స్టార్ మాలో ప్రసారం అవుతున్న బీబీ జోడీ సీజన్ టూ లేటెస్ట్ ప్రోమో త్రీకి సంబంధించిన ఆసక్తికరమైన అప్డేట్స్ ఇక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ వారం ఎపిసోడ్ ప్రధానంగా డ్యాన్స్ ఆఫ్ థీమ్ అన్నమాట. అయితే కీర్తి భట్ అలాగే ఆర్జే చైతు అయితే పైసా వసూల్ సాంగ్ మీదనైతే వేస్తారు. వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి సదా అయితే లవ్ సింబల్ ఇస్తూ ఇది మీకోసమే అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక వీళ్ళు కూడా thanks చెప్తూ ఉంటారనమాట. ఇక వీళ్ళ డ్యాన్స్ని మెచ్చుకుని శ్రీదేవి కూడా వాళ్ళకి ఒక విజిల్ అయితే వేయడం జరుగుతుంది వాళ్ళ కోసం అంటూ. నెక్స్ట్ అయితే శ్రీనివాస్ అండ్ నయని పావని అయితే సందడి చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ జోడీ తమ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశారు. వీరి డ్యాన్స్ చూసి జడ్జి సదా ఫిదా అయిపోయారని చెప్పుకోవచ్చు అనమాట. నయని డ్యాన్స్కు మెస్మరైజ్ అయిన సదా, నేను గనుక అమ్మాయి సారీ అబ్బాయిని అయితే నీకు ఇప్పుడే ప్రపోజ్ చేసేదాన్ని అని కామెంట్ చేయడం కూడా హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇక అలా అయితే చెప్పడం జరుగుతుంది. Thank you darling baby అన్నట్టుగానైతే నయని పావని కూడా రిటర్న్గా సదాకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఇక్కడ ఒక ఫన్నీ మూమెంట్ కూడా జరుగుతుంది. నయని అంటుంది కదా, డిమాండ్ కళ్ళు మొత్తం సాయి మీదే ఉన్నాయి అంటూ అయితే ఒక కామెడీ డైలాగ్ వేస్తుందన్నమాట. సో ఎందుకంటే మీరిద్దరూ చూస్తే సేమ్ ఎవరా నయని అని తెలియకుంది, ఇద్దరు సేమ్లా ఉన్నారు అంటూ అయితే ఒక పంచ్ రివర్స్ పంచ్ అయితే డిమాండ్ వేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళిద్దరికి ఆ అన్నట్టుగా చూస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి Satya and Arjun dance performance ఇరగదీస్తారని చెప్పుకోవచ్చు. డివేషనల్ సాంగ్ అనమాట, అమ్మో అమ్మోరు తల్లి ఆ సాంగ్ మీద. సో ఇది కదా కావాల్సింది, what a come back అంటూ అయితే వాళ్ళని మెచ్చుకుంటుంది. వాళ్ళు కూడా అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక నైనిక అయితే వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఆశ్చర్యపోయి అబ్బా అన్నట్టుగానైతే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటుంది. గూస్ బంప్స్ వస్తాయన్నమాట అందరికీ అయితే. సో చూసే వాళ్ళకు కూడా. అలాగే సదా కూడా అంటూ ఉంటుందన్నమాట, మీకు ఆ అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది అన్నట్టుగా డ్యాన్స్ అయితే పర్ఫార్మెన్స్ ఇచ్చారు అంటూ వారికి అయితే అప్రిషియేట్ చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా అంతే డ్యాన్స్ చేశారు. ఇక సదా అయితే ఎమోషనల్ అయిపోతుందన్నమాట. మీ డ్యాన్స్ చూసి నాకు వాటర్ కళ్ళలో తిరుగుతున్నాయి అంటూ అయితే మీకు కూడా ఒక విషయం చెప్పాలి అసలు అన్నట్టుగానైతే ఇది ట్విస్ట్ అనమాట ఇక్కడ. సో ప్రోగ్రామ్ చూస్తేనే తెలుస్తుంది. అర్జున్ కూడా కన్నీటి పర్యంతం అవుతాడనమాట, ఏదో విషయం చెప్పాలి షేర్ చేసుకోవాలి అనేసి. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతాడనమాట అర్జున్. ఇక నెక్స్ట్ మన డిమాండ్ రీతు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వీళ్ళ కోసమే ఈ షో చూసే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. సో చిన్న మిస్టేక్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన రీతు చౌదరి డిమాండ్ పవన్ జోడి ఈసారి క్లాసికల్ అండ్ పర్ఫార్మెన్స్తో స్టేజ్ ఎక్కారనమాట. అయితే పర్ఫార్మెన్స్ మధ్యలో కోఆర్డినేషన్ తప్పడంతో జడ్జీలు అసంతృప్తి వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు అనమాట.
దీంతో రీతు చౌదరి స్టేజ్ మీద కన్నీళ్లు పెట్టుకున్నారు. నాకు అస్సలు డ్యాన్స్ రాదు మాస్టర్, మొదటిసారి ప్రయత్నిస్తున్నాను, చాలా భయంగా ఉంది అంటూ ఎమోషనల్ అయ్యింది అనమాట రీతు. అయితే ఏ ఫామ్లో చేశారు అంటూ అయితే మాస్టర్ శేఖర్ మాస్టర్ అడగడం జరుగుతుందనమాట. సో ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కూడా అడుగుతాడనమాట. సో ప్రదీప్ వాళ్ళకైతే మోటివేషన్ ఇస్తాడు. మీ వంతు మీరు కృషి చేశారు కదా, డ్యాన్స్ చేశారు కదా, ఎందుకు బాధపడుతున్నావు అంటూ అయితే వాళ్ళ ఇద్దరికి సర్ది చెప్పడానికి ట్రై చేస్తాడు ప్రదీప్ వచ్చేసి. నెక్స్ట్ నయని పావని వాళ్ళు వాళ్ళకైతే జడ్జ్ చేసి టూ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ డ్యాన్స్లో ఉన్న లోపాలు మాట్లాడుతూ అయితే కాసేపు అయితే మాట్లాడడం జరుగుతుంది నయని పావని. నెక్స్ట్ వచ్చేసి నయనిక అయితే త్రీ మార్క్స్ కూడా ఇస్తుంది అనమాట. సో ఇంకా బాగా డ్యాన్స్ చేయాలి, ఏం కనిపించట్లేదు అన్నట్టుగా వాళ్ళు అంతంత మాత్రమే ఇస్తారనమాట. నెక్స్ట్ తత్ సత్య కూడా త్రీ మార్క్స్ అయితే ఇస్తుంది. మేము కూడా నాన్ డ్యాన్సర్సే, ఇక్కడికి వచ్చాకనే డ్యాన్స్ నేర్చుకున్నాం, నెక్స్ట్ పర్ఫార్మెన్స్లో మీరు కూడా మంచిగా డ్యాన్స్ చేసి నిరూపించుకోండి అని కొంచెం ఎంకరేజింగ్స్ చెప్పే వర్డ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక లాస్ట్కి అయితే ప్రదీప్ ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ వీక్లో అయితే ఫేస్ ఆఫ్ ఉండబోతుంది. ఎయిత్ అండ్ నైన్త్ పొజిషన్లో ఎవరైతే ఉంటారో వారికి ఈ ఫేస్ ఆఫ్ అయితే ఉంటుంది అని ప్రదీప్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. భలే పెట్టారు ట్విస్ట్ లాస్ట్లో అంటూ సదా అంటుంటే మన చైతు అయితే బంపర్ ఆఫ్ భలే ఉంది అంటే చెప్పాను కదా it's just not dance show అని ప్రదీప్ పంచ్ వేస్తాడు.